ఒక అందమైన అడవిలో ఒక మంచి సింహం ఉంది. ఆ సింహం చాలా మంచిది. ఎవరిని ఏమీ చేయదు. అన్ని జంతువులతోటి ఆనందంగా ఆడుకుంటుంది. మరి ముఖ్యంగా వాటి పిల్లలతోటి సంతోషంగా ఆడుకుంటూ ఉంటుంది. అందుకని ఏ జంతువు అయినా కానీ, ఎలుగుబంటి అయినా, పిచ్చుకలైనా, పిట్టలైనా, ముళ్ళపంది అయినా, నక్కైనా, కుక్కైనా, ఏ జంతువు అయినా కానీ దాన్ని భయపడకుండా దాంతో చాలా సంతోషంగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటాయి. వాటి పిల్లల్ని అవి ఆహారం కోసం వెళ్తూ వాటి పిల్లల్ని ఆ సింహం దగ్గరే వదిలిపెట్టి ఆడుకోవటానికి వెళ్తూ ఉంటాయి. ఎలకైనా కానీ దాంతో ముచ్చటగా ఆడిస్తూ వాళ్ళు వచ్చేదాకా చాలా సంతోషంగా చూసుకుంటుంది ఆ సింహం. దానికి ఎందుకంత ఇష్టం అంటే, చిన్నపిల్లలంటే దానికి చాలా ఇష్టం. వాళ్ళకి నిద్ర వస్తే ఉయ్యాల కూడా ఊపుతుంది ఆ సింహం. పైగా వాటి పిల్లల్ని వాటి దగ్గర వదిలిపెడితే గజ్జలు కొడుతూ, డ్యాన్సులు వేస్తూ, హై అహై అంటూ డ్యాన్సులు వేస్తూ ఎంతో సంతోషంగా వాటి పిల్లల్ని కూడా ఆడిస్తూ ఉంటుంది. అలా ఎంతో ఆనందంగా ఆడిస్తూనే ఉంటుంది ఆ సింహం. తర్వాత సాయంత్రానికి వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి, ఒకరోజు కోతి వచ్చి, ఇంకా ఆడుకున్న వరకు చాలులే రా వెళ్దాం అంటూ ఆ కోతి పిల్లని తీసుకెళ్ళింది. ఆ కోతి పిల్లని తీసుకెళ్ళేటప్పుడు సింహానికి బాధ వేసింది. తర్వాత బాతు పిల్లలు కూడా, బాతు వచ్చి దాని పిల్లల్ని అది తీసుకొని వెళ్తుంది. అలా తీసుకొని వెళ్ళటం దానికి అస్సలు నచ్చటం లేదు. ఎందుకంటే ఆ సింహానికి ఆ బాతులన్నా వాటి పిల్లలన్నా ఏ పిల్లలైనా కానీ చాలా సంతోషంగా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటుంది. నాతో ఎవరైనా ఆడుకోండి, నాతో ఎవరైనా ఆడుకోండి అంటూ అరుస్తూ ఉంది. దానికి పిల్లలు కావాలి అనిపించింది. డబ్బులు ఇచ్చి ఎవరినైనా కొనుక్కుందామా అంటే ఎవ్వరూ ఇవ్వరు. ఇంక అంతలోనే నిద్ర వచ్చేసరికి చాలా మత్తుగా చందమామ నీడలో నిద్రపోతూ ఉండగానే దానికి ఒక మంచి ఆలోచన వచ్చింది. అదేమిటంటే, ఎక్కడికైనా వెళ్దాము, అవి వెళ్తూ ఉంటే ఏవైనా పిల్లలు నాకు కనపడతాయేమో అని చెప్పేసి దేవుణ్ణి అడిగి దేవుడి దగ్గర నుంచి సమాధానం పొందుకొని అది చిన్నగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంది. అలా కోతి కూడా ఈ నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఎవ్వరు పిల్లల్ని అడిగినా ఇవ్వరు. ఎవరైనా అనాథగా ఒంటరిగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళని తెచ్చుకొని నువ్వు సంతోషంగా వాటికి ఆహారం పెడుతూ హ్యాపీగా వాళ్ళతోటి ఆడుకో. అవి నీతో ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి. ఇంకెవ్వరూ నీ దగ్గర నుంచి తీసుకెళ్లరు. ఒక పిచ్చుకైనా సరే దాని పిల్లల్ని వదిలిపెట్టదు. ఒక పులి పిల్లైనా సరే దాని పిల్లల్ని వదిలిపెట్టదు. మళ్ళా వాటితోనే ఆడుకుంటూ ఉంటాయి ఏ తల్లి బిడ్డలైనా కదా. మరి నీకెవరైనా పిల్లనిస్తారా? ఇవ్వరు కదా అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళమని చెప్పింది ఆ కోతి. సరేనని చెప్పేసి దూరంగా ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక చోట ఏమైనా పిల్లలు ఉంటాయేమో అని చెప్పేసి వెతకడానికి వెళ్తూ ఉంది ఆ సింహం. అలా వెళ్తూ ఉండగానే ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక చిన్న అప్పుడే పుట్టిన ఒక జింక పిల్ల, నడవటం కూడా చేతగాని జింక పిల్ల కింద పడుతూ పైన పడుతూ లెగుస్తూ ఉంది. దానిని చూసి ఎంతో ముద్దుగా ఉండేసరికి దాన్ని వెంట తీసుకుని వచ్చింది ఆ సింహం. రా మా ఇంటికి వెళ్దాం, నేను నిన్ను ఎంతో చక్కగా చూసుకుంటాను అని చెప్పి ఆ జింక పిల్లని తీసుకువెళ్తూ ఉంది. ఆ రెండింటిని ఒక కుందేలు పిల్ల ఎంతో ముద్దుగా చూస్తూ ఉంది. ఇది నన్ను కూడా పెంచిద్దేమో అనుకుంటుంది. ఎందుకంటే దానికి దాని అమ్మ గుర్తు వచ్చింది. వాళ్ళ అమ్మ కూడా ఆ పిల్లల్ని అలాగే పెంచింది. కానీ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఆ చిన్న కుందేలు పిల్ల తప్పిపోయింది. వాళ్ళ అమ్మని ఎలా కనిపెట్టాలో దానికి తెలియడం లేదు. అలా అంతే బాధగా చూస్తూ ఉంది. అంత బాధలో ఉండంగా ఆ సింహం ఆ జింకను ఆడించటం చాలా బాగా నచ్చింది. ఆ జింక ఎంత ముద్దుగా ఆడుకుంటుందంటే చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంది. ఆ సింహం కూడా దేవుడిచ్చిన గిఫ్ట్ నాకు ఇది అనుకుంటూ ఆ జింక పిల్లతోటి చాలా హ్యాపీగా ఉంటూ ఉన్నాడు. అలా హ్యాపీగా ఉండే సమయంలోనే ఆ కుందేలు పిల్ల వచ్చి, నేను మీతో వస్తాను, నేను ఇందాకటి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నాను, నేను మీతో వచ్చి ఆడుకోవచ్చా అని చెప్పింది. కాదు కుదరదు అని చెప్పినా వెళ్ళిపోకుండా కుందేలు వెంటపడి వెంటపడి పరిగెడుతూనే ఉంది. అలా వెంటపడుతూ వెంటపడుతూ వెంటపడుతూనే ఉంది. ఎందుకు మా వెంట పడుతున్నామంటే అప్పుడు కుందేలు అంటుంది, నేను మీతో వస్తాను, నాకు అమ్మ లేదు, మా అమ్మ దగ్గర నుంచి నేను తప్పిపోయాను, సో నేను మీ దగ్గరకు వచ్చి ఆడుకుంటాను అని చెప్పింది. సరేనని చెప్పేసి సింహం కూడా ఒప్పుకుంది. ఎందుకంటే ఒకదాన్ని అడిగితే దేవుడు రెండింటిగా నాకు పంపించాడని సంతోషపడుతూ ఉంది. పైగా ఆ కుందేలు ఆ జింకపిల్ల కూడా ఎంతో సరదాగా ఆనందంగా కిచకిచకిచ అంటూ ఆడుకుంటూ ఉన్నాయి. అప్పుడు ఇప్పుడే కలిసినా కానీ ఎప్పటి నుంచో అనుబంధం ఉన్నట్టు అవి రెండు అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెళ్ళలాగా సంతోషంగా ఉన్నాయి. అవి ఒకదానికొకటి హగ్ చేసుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఎంతో ప్రేమగా ఉంటూ ఉన్నాయి. సరే దేవుడు నేను ఒకటి అడిగితే నాకు రెండుగా పంపించాడు అని దేవుడికి thanks చెప్పుకుంటూ ఆ కుందేలు పిల్లను కూడా వెంట తీసుకెళ్ళింది. మీరు కూడా ఇలాంటివి ఏమైనా దొరికితే హెల్ప్ చేయండి. Please like, share and subscribe.